నమస్తే. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ జీరా Buttermilk. దీనికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ ఒక పీస్ అల్లం తీసుకొని, 1 ఇంచ్ పీస్ అల్లం తీసుకొని దాన్ని మొత్తం పీల్ చేసేసి ఒక బ్లెండర్లో వేసుకొని దాన్ని జ్యూస్ చేసుకోవాలి. ఆ చేసుకున్న జ్యూస్ని మళ్ళీ మనం స్ట్రెయిన్ చేసుకొని ఒక బౌల్లో ఇలా తీసుకోవాలి. మనకి దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు, కొంచెం జీరా పౌడర్ అంటే జీలకర్ర పొడి కూడా తీసుకోవాలి. అండ్ దీంట్లో కంపల్సరీగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం టేస్ట్ కోసమని సాల్ట్ కూడా తీసుకోవాలి. కొంతమంది ప్రిఫరెన్స్ బట్టి మీరు టేస్టింగ్ కోసం కావాలి అనుకుంటే బ్లాక్ సాల్ట్ కూడా తీసుకోవచ్చు. ఇది చేసుకోవడానికి ప్రాసెస్ ఫస్ట్ ఏం చేయాలి అంటే ఒక బ్లెండర్ తీసుకొని ఒక 1/4 కప్ కర్డ్ వేసుకోవాలి. కర్డ్లో చాలా మంచి కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, మళ్ళీ మనకి విటమిన్ డి కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి బోన్ హెల్త్ అనేది మంచిగా అవుతుంది, బోన్ డెన్సిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు చాలామందికి బోన్ హెల్త్ ఇష్యూస్ ఉంటున్నాయి కాబట్టి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనము ఇప్పుడు పీల్ చేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా, ఈ జింజర్ జ్యూస్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. మీరు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవచ్చు, మరీ ఎక్కువగా కాకుండా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేను కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి చిటికడంతా బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం వాటర్ తీసుకొని దీంట్లో 100 to 200 ml of water వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఈ అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని బ్లెండ్ అయిపోయిన మిక్స్చర్ని స్ట్రెయినర్తోని స్ట్రెయిన్ చేసుకుంటూ దీన్ని గ్లాస్లో పోసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన దాంట్లో మనం పైనుంచి కొంచెం పుదీనా ఆకులు యాడ్ చేసుకోవచ్చు గార్నిషింగ్ కోసమని. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్స్ చేసుకొని ఒకసారి చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా కనిపిస్తుందో చూడడానికి కూడా. ఇది టేస్ట్తో పాటు మనకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇస్తుంది. ఇది మనకి డైజెషన్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలామందికి డైజెషన్ ప్రమోషన్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మనకి దీంట్లో ఇప్పుడు బ్లోటింగ్ ఇష్యూస్ కానీ యాసిడిటీ ఇష్యూస్ కానీ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇట్లాంటి వాళ్ళు ఈ జీరా Buttermilk తీసుకోవడం వల్ల యాసిడిటీ తగ్గడం కానీ మీకు బ్లోటింగ్ తగ్గడం కానీ ఇలాంటివన్నీ అవుతాయి.
ఇది ఎస్పెషల్లీ మీరు సమ్మర్లో లంచ్ తీసుకున్న తర్వాత ఈ Buttermilk అనేది కన్జ్యూమ్ చేస్తే మీకు డైజెషన్కి, అబ్జార్ప్షన్కి అన్నిటికీ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది న్యాచురల్ కూలెంట్ మనకి, ఎందుకంటే పెరుగు కూడా ఉంది దాంట్లో. మనము ఇప్పుడు జింజర్ యాడ్ చేసుకున్నాం కదా, కొంతమందికి ఇష్టమైతే లాస్ట్లో కొంచెం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు, కొంచెం లెమన్. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూసేద్దాం ఎలా ఉందో. టేస్ట్ చాలా బాగుంది. దీంట్లో కొంచెం మనం వేసుకున్న జింజర్ ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. ఇది పుదీనా ఫ్లేవర్ కూడా చాలా మంచిగా రావడం వల్ల పెరుగు టేస్ట్ అనేది ఎక్కువ తెలియకుండా చాలా బాగుంది. ఈవెన్ కొంతమందికి పెరుగు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ నచ్చకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు ఈ మింట్ ఫ్లేవర్ వల్ల. Thank you.